Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి కంచి కామాక్షి అమ్మవారి యొక్క ఆలయ చరిత్ర అయితే వీడియోలో తెలియజేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. శ్రీ కామాక్షి అమ్మవారు నివసించే ప్రదేశాన్ని నాభిస్థానం వట్టియాన పీఠం అని పిలుస్తారండి. కామాక్షి అంటే కంచిలో నివసించే దేవుడు. అలాగే సరస్వతీదేవి మరియు లక్ష్మీదేవి ఆమె రెండు కళ్ళండి. ఇక చరిత్ర అయితే చూద్దామండి. 18 శక్తిపీఠాల్లో ఇది రెండో శక్తిపీఠం అనమాట అండి. విష్ణువు సుదర్శన చక్రం సతీదేవి శరీరాన్ని తాకినప్పుడు సతీదేవి యొక్క నాభి పడిపోయినటువంటి ప్రదేశం అనమాట ఇది. ఈ ఆలయం భూమికి లేదా తూర్పు అర్ధగోళానికి కేంద్రంగా కూడా నమ్ముతారండి. అసురుడైనటువంటి భండాసురుడిని చంపడానికి జన్మించిన తర్వాత దేవి ఇక్కడ కన్యాస్వరూపం తీసుకుని కూర్చుందని ఒక నమ్మకం అయితే ఉందండి. ఈ విగ్రహం స్వయంభూ అంటే ఉద్భవించిందని మరియు సృష్టించబడలేదని సూచిస్తుందన్నమాట. ఆమెకు ఆలయంలో 3 స్వరూపాలు ఉన్నాయని నమ్ముతారండి. వీటిలో స్థూల, సూక్ష్మ మరియు శూన్య ఉన్నాయన్నమాట. కామాక్షిదేవి శివుణ్ణి పూజించడానికి కంచిలో మట్టి విగ్రహం సృష్టించిందండి. ఆమె ఆరాధన పరీక్షించడానికి శివుడు అధికారంలో కలిగినటువంటి కమ్మనదిగా అవతరించాడనమాట. కానీ దేవత ఆ మట్టి విగ్రహాన్ని అలల్లో కొట్టుకుపోనివ్వలేదు. ఆమె దాన్ని తన చేతులతో దగ్గరగా పట్టుకుంది. ఆమె పూజకు శివుడు సంతోషించి ఆమెను వివాహం అయితే చేసుకుంటాడండి. కాంచీలో వివిధ దేవాలయాలు అయితే ఉన్నాయి. కానీ శ్రీ కామాక్షి అమ్మన్ ఆలయం మాత్రమే దేవత గర్భగుడితో ఉందండి. 8 మంది శక్తి దేవతలు కూడా ఆలయాన్ని చుట్టుముట్టారు. అక్కడ బంగారు రంగులో కామాక్షి దేవి నిలబడి ఉన్న విగ్రహం ఉంది. ఆమె ప్రార్థన చేసిన భంగిమ, అలాగే దీనిని బంగారు కామాక్షి అని పిలుస్తారండి. ఆలయం వద్ద దాడి జరగవచ్చని భావించి బంగారు రంగులో ఉన్న విగ్రహం తంజావూరుకి అయితే మార్చబడిందనమాట. కాంచీపురం నడిబొడ్డున ఉన్న కామాక్షి ఆలయాన్ని శివుడు మరియు విష్ణువు చుట్టుముట్టారు. ఒకవైపు వివిధ శివాలయాలు మరియు కొన్ని విష్ణు ఆలయాలు ఉన్నాయండి. దీనిని పెద్ద లేదా శివకంచి అని పిలుస్తారనమాట. కామాక్షి ఆలయం యొక్క మరొక వైపు పెద్ద విష్ణు ఆలయాలు, అలాగే కొన్ని శివాలయాలు కూడా ఉన్నాయండి. ఈ వైపు చిన్న లేదా విష్ణు కంచి అని పిలుస్తారనమాట. దీనికి ముడిపడి ఉన్నటువంటి కథ అయితే చూద్దామండి. దుర్వాస ఋషి కామాక్షి దేవిని పూజించి ప్రార్థించిన తర్వాత తన శాపాన్ని అయితే అధిగమించాడండి. తర్వాత అతను ఇక్కడ శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించి సౌభాగ్య చింతామణి కల్పాన్ని, దీనిని దుర్వాస సంహిత అని కూడా పిలుస్తారు. కామాక్షి దేవిని ఎలా పూజించాలో ఆయన దీనిలో వివరణాత్మకంగా రాశారనమాట. నేడు కూడా సౌభాగ్య చింతామణి కల్పంలో చెప్పినట్లుగానే పూజలు జరుగుతూ ఉంటాయండి.
శాస్త్రులు అని పిలువబడే 7 గోత్ర పూజారులు ఇక్కడ పూజలు చేయవచ్చు. కానీ ఇద్దరు పూజారులు మాత్రమే ఇక్కడ పూజలు చేస్తారు. మిగిలినటువంటి 5 మంది తంజావూరు కామాక్షి ఆలయంలో పూజలు చేస్తారనమాట. దేవత గర్భగుడి చాలా విడిగా ఉంది. ఇక్కడ ఆమె రౌద్ర రూపాన్ని సూచిస్తుందండి. ఆదిశంకరుడు తనను శాంతింపచేసిన తర్వాతే ఆమె తన ప్రశాంతమైన రూపంలోకి వచ్చిందండి. ఆదిశంకరుడు ఇక్కడ సౌందర్యలహరి అని కూడా రాశారు. గర్భగుడిలోని 4 గోడలు 4 వేదాలను సూచిస్తాయి. అట్లాగే గాయత్రి మండపంలోని 24 స్తంభాలు గాయత్రి ఛాందంలోని 24 అక్షరాలను సూచిస్తాయండి. ప్రధాన విగ్రహాల ఎడం వైపున అరూపలక్ష్మి అలాగే వారాహిని కూడా చూడవచ్చు అనమాట. విగ్రహం యొక్క కుడివైపున విష్ణువు మరియు స్వరూపలక్ష్మి ఉన్నారు. అలాగే బిల్వద్వార అనేది ప్రధాన గర్భగుడికి దారితీసే తెలుగు పేరు అన్నమాట. మీరు గర్భగుడి లోపల పూజ చేసే అరూపలక్ష్మికి కుంకుమ సమర్పించవచ్చండి. అలాగే కొంత కుంకుమను ప్రసాదంగా కూడా తీసుకెళ్ళచ్చు. శివుడు కామాక్షి అమ్మవారి వివాహము ఫిబ్రవరి లేదా మార్చిలో వచ్చే ఫాల్గుణ మాసంలో జరుపుకుంటారండి. వివాహం చేసుకోబోయే వ్యక్తులు ఈ పండుగకు వచ్చి హాజరు కావాలని ఒక నమ్మకం అయితే ఉందండి. ఈ ప్రత్యేకమైనటువంటి రోజున కామాక్షి దేవిని పడవ ప్రయాణంలో తీసుకెళ్తారండి. ద్వారకాలోని రుక్మిణి ఆలయం కూడా ఈ రోజున జరుపుకుంటుందండి. ప్రతి పౌర్ణమికి ప్రత్యేక వేడుకలు అయితే జరుగుతాయి అన్నమాట అండి. ఇక్కడ జనవరి లేదా ఫిబ్రవరిలో వచ్చే మాఘమాసంలో బ్రహ్మోత్సవాలు అయితే జరుపుతారండి. ఈ సమయంలో ప్రతి ఉదయం మరియు సాయంత్రం విగ్రహాన్ని అయితే బయటకు తీసుకెళ్తారండి. నాలుగో రోజు బంగారు సింహంపై, తొమ్మిదో రోజు వెండి రథంపై స్వారీ చేస్తుందన్నమాట. తర్వాత చివరి రోజు ఆలయ చెరువులో భక్తులు అలాగే దేవతలు పవిత్ర స్నానం అయితే చేస్తారండి. చైత్రమాసం మొదటి రోజు కామాక్షి అమ్మన్ బంగారు రథంలో స్వారీ చేస్తుంది. ఆలయ నిర్మాణం గురించి అయితే చూద్దామండి. సుమారు 5 ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. ఆలయ చెరువు మరియు వివిధ మండపాలు, బయటి ప్రాకారాలు ఉన్నాయి. వీటిలో 100 స్తంభాల హాలు, అలాగే ధ్వజారోహణ మండపం మొదలైనవి ఉన్నాయండి. 4 స్తంభాల హాల్లోకి ప్రవేశించిన తర్వాత లోపలి ప్రాకారంలోకి ప్రవేశిస్తామన్నమాట. ఆపై వరుస మెట్ల తర్వాత గర్భగుడికి చేరుకుంటారు. ఈ అందమైన ఆలయాన్ని సందర్శించి కామాక్షి అమ్మవారి యొక్క ఆశీర్వాదం అయితే పొందండి. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్.